నమస్తే, welcome back to Morning News with journalist Praveen. ఈరోజు ప్రధాన వార్తల్లోకి వెళ్తే నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి వార్త, మన దళాలు పాకిస్తాన్ని మోకాళ్లపై నిలబెట్టాయి, ఆ దేశ వైమానిక స్థావరాలను మన వాయుసేన ధ్వంసం చేసింది. రాజస్థాన్ పర్యటనలో మోదీ మాట్లాడారు. నిన్న మో మన దళాలు పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టాయని నిన్న రాజస్థాన్లో పర్యటించిన నరేంద్ర మోదీ అక్కడ మాట్లాడినటువంటి సందర్భం. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తాం, త్వరలో యాదగిరిగుట్ట ఎంఎంటిఎస్ పనులు కిషన్ రెడ్డి, అదే ఎం యాదగిరిగుట్ట కూడా ఎంఎంటిఎస్ అంటూ కిషన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వార్త నిన్న మాట్లాడినటువంటి సందర్భం. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి ఎన్ని నిధులైనా మేము కేటాయిస్తామన్నట్టు వార్త ఉన్నది. బేగంపేట, కరీంనగర్, వరంగల్ స్టేషన్లు వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోదీ అంటూ ప్రధాన వార్తలో ఉన్నది. ఓకే, సాయం చేయండి సాకారం చేస్తాం, రేపు నీతి ఆయోగ్ దృష్టికి నాలుగు సాగునీటి పథకాలు రివర్ గ్రిడ్లో భాగంగా ప్రతిపాదిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అంటూ వార్త. కాల్పుల్లో ఇద్దరు ఇజ్రాయెల్ దౌత్యవేత్తల మృతి, వాషింగ్టన్లో దృశ్య దుశ్చర్య అంటూ వార్త. ఫ్రీ పాలస్తీనా అంటూ నిందితుడు అరుపులు అంటూ నిన్న అది ఫ్రీ పాలస్తీనా అనుకుంటా కాల్పులు జరిపినట్టు నింది నిందితుడు అన్నాడట. ఓకే, మిస్ వరల్డ్ టాలెంట్ ఛాంపియన్గా ఇండోనేషియా సుందరి. శిల్పకళా వేదికపై పోటాపోటీగా సాగిన నైపుణ్య ప్రదర్శనలు అంటూ ప్రధాన పేజీలో వార్త ఉన్నది. ఓకే, ఈడీ అన్ని హద్దులు మీరుతోంది, ఓ రాష్ట్ర ప్రభుత్వం సంస్థ ప్రాంగణంలో సోదాలు సోదాలు ఎలా చేస్తారు అంటూ సమస్య వ్యవస్థ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తు కలిగిస్తారు. తమిళనాడు మద్యం దుకాణాలు కేసులో సుప్రీంకోర్టు ఆగ్రహం. టాస్క్ టాస్మాక్పై మనీ లాండరింగ్ దర్యాప్తు నిలిపివేత, కేంద్ర దర్యాప్తు సంస్థకు నోటీసులు జారీ చేసింది. ఈడీ అన్ని హద్దులు మీరుతుందన్నట్టు సుప్రీంకోర్టు నిన్న వ్యాఖ్యానించింది.
రాష్ట్ర ఐపీఎస్ క్యాడర్ సంఖ్య పెంపు అట. నూట నూట ముప్పై తొమ్మిది మంది ఉండగా నూట యాభై ఒకటికి పెంచిన కేంద్ర ప్రభుత్వం అంటూ వార్త. మీ సేవకు కియోస్క్ నిమిషాల్లో జనన మరణ కుల ధృవీకరణ పత్రాలు జారీ, ప్రయోగాత్మకంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ఏర్పాటు అంటూ ప్రధాన వార్త. అంటే కొన్ని నిమిష మనం బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏది కావాలన్నా మనం మీ సేవ కేంద్రానికి వెళ్ళి జర ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కదా. అయితే నిమిషాలలో ఈ అటు ఈ జనన మరణ ఈ ఇవన్నీ ధృవీకరణ పత్రాలు అది నిమిషాలలో వచ్చే మిషన్ ఒకటి ఏర్పాటు చేసిరు హైదరాబాద్ కలెక్టరేట్లోని మీ సేవ కియోక్స్ కియోస్క్ అంటూ వార్త. ఓకే, అందానికే కాదు అమ్మతనానికి కావాలి కసరత్తు అంటూ, అంటే అందం గురించే కాదు, మనం కొంచెం వ్యాయామం చేయడం వల్ల కూడా అమ్మ అమ్మతనానికి కూడా అవసరము అన్నట్టు, ఆరోగ్యంగా ఉంటేనే అమ్మతనానికి కూడా అంటే జబ్బులు లేకుండా ఏమంటారు కాన్పులకు కావాల్సినటువంటి ఇది ఉన్నది కదా. అయితే ఓన్లీ వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా కాకుండా ఇంకా కూడా అమ్మతనానికి కూడా అవసరం అన్నట్టు వార్త ఉన్నది. ఓకే, గ్రూప్ టూ ధృవీకరణ పత్రాలు పరిశీలన ఇరవై తొమ్మిది నుంచి అంటూ ప్రధాన వార్త ఉన్నది. కర్షకులకు కర్షకులకు కష్టం, కర్షకుల కష్టం, మొలకల పాలు. వర్షాలు వచ్చి మొత్తం మొలకలు అయిపోయినాయట. మరో చోట వానకు తడిసి మొలకలెత్తిన ధాన్యం, మొత్తం ఎక్కడ చూసినా కానీ ధాన్యం మొలకలెత్తి ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉన్నది. అయితే అక్కడ కే కేవీపీ సెంటర్లు ఉంటాయి కదా, అక్కడ వరి ధాన్యాన్ని కొనేటువంటి సెంటర్లలో బస్తాలు లేక లారీల ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అని, లేకపోతే ఆ మ్యాచర్ ప్రాబ్లం అని కొనుగోలు చేయకుంటే అకాల వర్షాలతోటి ఆ ధాన్యం అంతా నానిపోయి మొలకలు వచ్చినటువంటి పరిస్థితి. ఇంకొకటి, అక్కడ పనిచేస్తున్నటువంటి వారు కూడా ఆ ధాన్యం కొనుగోలు సమయంలో విచ్చలవిడిగా ఆ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన అక్కడ పనిచేసే సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు ఒక కింటా జోకితే దానికి ఒక రెండు కిలాల చొప్పున వాళ్ళు దానికి తరుగు పేరుతోటి మోసం చేసే ప్రయత్నం కూడా జరిగిందట, మనకు తెలిసినటువంటి వార్త.
ఓకే, కవిత గారి న్యూస్ ఉన్నది. Dady భాజపాను మరింతగా టార్గెట్ చేయాల్సిందేమో, ఆ పార్టీపై రెండు నిమిషాలే మా మాట్లాడారు. భవిష్యత్తులో ఆ పార్టీతో పొత్తు ఉంటుందనే ఊహాగానాలు. మీ ప్రసంగంలో రేవంత్ పేరు ప్రస్తావించకపోవడం ప్రజలకు నచ్చింది. సభ విజయవంతంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం. రజతోత్సవ సభ అనంతరం కేసీఆర్ కవిత లేఖ. అయితే కవితకు ప్రాధాన్యత ఇవ్వట్లేదేమో, ఆమె ఆ పార్టీలో తిరుగుబాటు చేసింది. వాళ్ళ కుటుంబమే కదా, సరే రేపు రా బిడ్డ ఏం కాదు నీకు మంచి పోస్ట్ ఇస్తా అంటే ఏదో ఒకటి మనకు కారణాలు చెప్తుంది, వాళ్ళు వాళ్ళు ఒకటే ఉంటారు. అయితే తిరుగుబాటు అయితే స్టార్ట్ అయింది కేసీఆర్ కుటుంబంలో. బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళకు వాళ్ళకు పడక కొంచెం ఇబ్బందికర పరిస్థితే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్కు గడ్డు కాలమే ఉన్నది. అటు కేటీఆర్, ఇటు కవిత, మధ్యలో హరీష్ రావు కూడా ఉన్నాడు కాబట్టి సరే, హరీష్ రావు అంటే మామ మాటకు జవదాటని వ్యక్తి. ఆయన ఏది ఇచ్చినా ఏ పని ఇచ్చినా కేసీఆర్ గారికి తల వంచి అనుగుణంగానే, అతనికి అనుగుణంగానే పనిచేస్తాడు. వీళ్ళిద్దరి తిరుగుబాటు అయితే బీఆర్ఎస్ పార్టీలో కనపడుతున్నది. చూద్దాం ఏమవుతుందో తర్వాత. నిన్న పదిహేను పేజీల లెటర్ ఏదో రిలీజ్ అయింది, అన్ని న్యూస్ పేపర్లు కవర్ చేసినాయి, అవి న్యూస్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు మొత్తం నిన్న జరిగినటువంటి వార్త అంతా ఇదే ఉన్నది. ఓకే ప్రజలారా, R news H D YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు రోజుకి ఎక్కడ ఏ సమాచారం ఉన్నా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను తెలియపరుస్తాను. ధన్యవాదాలు.